నమస్కారం నా పేరు పుల్గం తిరుపతి మంచిరాజు జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుని మొన్న ఎర్రకోట సాక్షిగా ఆగస్టు రోజున ఆగస్టు పదిహేను తారీఖు రోజున పేద ప్రజలకు ఒక వరం ప్రకటించినారు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే జీఎస్టీ రూపంలో చాలా ఎక్కువ కనబడింది దాన్ని ఏ ఏ రకంగా నా పేద ప్రజలకు నా భారతదేశంలో ఉన్న పేద ప్రజలందరికీ అందరికీ అట్టడుగు వర్గాల కానీ మొదలుగుంటే పై స్థాయి వరకు మిడిల్ క్లాస్ వరకు అందరికీ న్యాయం జరగాలనే ఒక సౌద్దేశంతో బిజెపి కమిటీ మొత్తం ఆలోచించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామరావు సీతారామరా నిర్మల గారికి కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా చాలా వారు కూడా చాలా ముందు సూపుతో ఏ రకంగా అయితే చేస్తే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి క్యాబినెట్ కూర్చొని ఒక చాలా మంచి ఆలోచన చేసి దీపావళి కానుకగా ఈ సంవత్సరం దీపావళి కానుకగా భారతదేశంలో ఉన్న అందరి ప్రజలకు ఒక చక్కటి గిఫ్ట్ బహుమతి ఇవ్వడం జరిగింది దానిలో భాగంగానే జిఎస్టీ ఏదైతే నాలుగు స్లాపులలో ఉన్న జిఎస్టీని రెండు స్లాపులలో తీసుకురావడం కొన్ని రెండు స్థాపలల్లో ఉన్న జిఎస్టీని కూడా జీరోగా మొత్తం తీయడం జరిగింది దానిలో భాగంగానే ఇలా నిత్యావసర వస్తువులు కానీ ఆరోగ్య బీమాలు కానీ జీవిత బీమాలు కానీ అన్నిటి మీద జిఎస్టీ రూపకంగా పేద ప్రజలకు చాలా లాభం చేకూర్చేలాగా ఈ జిఎస్టీ బిల్లు తీసుకురావడం తగ్గించడం జరిగింది నిజంగా ఇది చాలా సంతోషమైన విషయం అందరూ హర్సించబడిన విషయం దీని మీద జీ ఆరోగ్య బీమా విషయానికి వస్తనైతే మొత్తం జీరో ఒక్క పర్సెంట్ కూడా జిఎస్టీ లేకుండా మందుల మీద కానీ ఆరోగ్య బీమా మీద కానీ ఒక్క పైసా కూడా జిఎస్టీ లేకుండా మొత్తం తగ్గించడం తీసేయడం జరిగింది దానివల్ల చాలామందికి నిరుపేదలకు ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్కు పోతారో వాళ్ళకు మందుల రూపకంగా కానీ ఆరోగ్య విషయంలో కానీ రేపు సంవత్సరాల సంవత్సరానికి ఒకసారి కట్టుకునే వాళ్ళ ఇరవై వేలు కట్టుకుంటే వాళ్ళకి మినిమం ఒక మూడు నాలుగు వేల రూపాయలు జిఎస్టీ రూపకంగా వాళ్ళకి తగ్గుతుంది ఇది చాలా శుభ పరిణామం ఎందుకు అంటే ఇది ఇలా రేపటి రోజున రైతులకు కానీ రైతులకు కూడా ట్రాక్టర్లు ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ వారికి కూడా దీళ్ళ జిఎస్టీ ఉపయోగం తగ్గించడం జరిగింది ఏదంటే నరేంద్ర మోడీ ఏదైతే చెప్తాడో అది కంపల్సరీ చేస్తాడు అది ఏదైతే చేస్తాడో చేసిన తర్వాతనే పాలాభిషేకాలు కానీ ఉత్తరాలు ఇచ్చి కానీ సంబరాలు కానీ మా బీజేపీ నాయకులు చేసుకుంటారు ఇవాళ నిజంగానే మేము గల దాండూరు ఐబీలో కూడా జిఎస్టీ తగ్గిందనే జిఎస్టీ తగ్గించిన తర్వాత అది కన్ఫామ్ అయిన తర్వాత అవి డేట్తో సహా రిలీజ్ అయిన తర్వాతనే మేము పాలాభిషేకం చేసాం ప్రతిపక్ష నాయకులు అధికార పక్ష నాయకులను కొంతమంది చూస్తున్నాం ఏమి కాకుండా కానీ పాలాభిషేకం చేస్తూ అది అవుతుందా పోతుందా తెలియదు కాకముందే పాలాభిషేకాలు ఏమో బీసీ బిల్లు కోసం రాష్ట్రం అంతా పాలాభిషేకం జరిగింది నిజంగా బీసీ బిల్లు పాస్ అని చెప్పి నేను కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులను అడుగుతున్నాను ఏదైనా ఉంటే చేసిన తర్వాత ప్రజలకు అందుబాటులో వచ్చిన తర్వాత పాలాభిషేకాలు కానీ పటాకీలు కానీ చేయాలి తప్ప ఏదో ఉనికి కొరకు ప్రజలను పెట్టడానికో ఇలాంటి పాలాభిషేకాలు చేసేవారు నమ్మరు నిజంగా మేము కేంద్రం నుంచి ఏదైనా చెప్పినట్టు ఉన్న పదిహేనో తారీఖు రోజు ఏదైతే చెప్పినామో చెప్పినట్టు జిఎస్టీ బిల్లు తగ్గించడం తగ్గించిన తర్వాత ప్రజలకు రేపు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అందుబాటులోకి వస్తుంది కనుకనే ఈరోజు నిన్న ఈ రోజు మేము మా రాష్ట్రం అంతా కానీ దేశమంతా కానీ పాలాభిషేకం చేయడం జరిగింది దీనివల్ల ప్రజలు అందరూ గమనించాలి రేపటి రోజున రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఏ పార్టీ చెప్పుతుంది ఎవరైతే పేద ప్రజలకు పని చేస్తుందో వారికే ఓటేయ్యాల తప్ప అప్పటి కూడా పబ్బం కట్టుకునే పార్టీలకు దొంగ పాలాభిషేకం చేసే పార్టీలకు మాత్రము ఓటేయద్దని చెప్పి నేను తాండూరు మండల ప్రజలను కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను మేము చెప్పిన ప్రకారం చేస్తున్నాం రేపు ఇరవై రెండో తారీఖు చూడండి ప్రతి కుటుంబానికి సుమారుగా ఒక మధ్య తరగతి బడ్జెట్ పెట్టుకొని ఒక పదివేల పదిహేను వేలల్లో పట్టుకే సంవత్సరాలు మన మనకు చుట్టుపక్కల చాలా ఉన్నాయి వారికి నెలకు మూడు నాలుగు వేల రూపాయలు ఆదాయం తగ్గించి కనబడుతుంది ఖర్చులు ఒక మూడు నాలుగు వేలు తగ్గించి కనబడుతుంది మీరు ఏదైతే ఒక వైఖరి కొనాలనుకుంటారో రేపు ఇంటే ఇరవై రెండు తారీఖు తర్వాత ఒక బైక్ కొనాలంటే మీ మినిమం పదివేలు నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు తగ్గడం జరిగింది ఒక ప్లాస్టిక్ వస్తువు కానీ రేపు దీపావళికి టీవీలు కొనాలండి ఎవరైనా అల్లులకు కట్నం పెట్టాలంటే కూడా వాళ్ళకు టీవీ రూపకంగా కూడా ఒక పదివేల రూపాయలు బోనస్ వచ్చినట్టే ఇవన్నీ కూడా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకోవడం జరిగింది ఏదైతే మోడీ గారు భారతదేశ ప్రజలను అందరి భా భారతదేశ పేద ప్రజలు ఎవరినైతే నిరుపేదల నిరుపేదలతో నుంచి ధనికుల వైపు నేను మేము తయారు చేస్తామని ఏదైతే చెప్పిండో నిజంగా వారికి మరొకసారి మోడీ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను కంపల్సరీ ఇదే పరిస్థితిలో ఉంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత చాలామంది పేదవారు ఒక స్థాయికి వెళ్ళిపోతారని చెప్పి ఈ విషయాలు మాకు కనబడడం జరుగుతుంది ఇంకొకసారి మరొక్కసారి ఈ ఇంత దీపావళి దీపావళి కానుకగా భారతదేశం ప్రజలందరికీ దీపావళి కానుక జిఎస్టీ తగ్గించినందుకు మరొకసారి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం